సిబిఎస్ న్యూస్ ఛానల్ తరపున సంక్రాంతి శుభాకాంక్షలు. బద్వేలు పట్టణంలో, నియోజకవర్గంలో సంక్రాంతి పండుగ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. నాయకులకు, అధికారులకు, ప్రతి ఒక్కరికి కూడా. ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి సంక్రాంతి పండగకు కొడుకులు కానీ, మనమలు కానీ, కూతుర్లు కానీ, లేదంటే ఎక్కడ అల్లుళ్ళు, కోడళ్ళు ఎంతోమంది పండగ చేసుకోవడానికి అమ్మగారింటికి, అత్తగారింటికి ఇలా కుటుంబ సభ్యులతో ఈ మూడు రోజుల పండగను చాలా ఘనంగా మన తొలి పండగగా ఎన్నో విధాలుగా పండగను ఎంతో సంతోషంగా ఎన్నో కుటుంబాలలో వెలుగునిస్తూ, ప్లస్ సంతోషాలను కూడా రైతన్నలో కూడా రైతన్నలు కూడా ఎంతో సంతోషంగా ఈ తొలి పండగను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ముగ్గులు పోటీలని, బొగ్గి గొబ్బెమ్మలని, ప్రోగ్రాలు ఇలా ఎన్నో కొన్ని చోట్ల బతుకమ్మ ఆటలు కూడా ఆడుతూ ఉంటారు. కానీ మనమందరం సంతోషంగా ఉన్నాం. మనమందరం కూడా మన కుటుంబ సభ్యులతో సంతోషంగా ఈ పండగను జరుపుకుంటుంటాం. అలాగే మరో కోణంలో చూస్తే ఎన్నో చోట్ల ఆశ్రమాలలో చిన్నపిల్లల ఆశ్రమాలు ఉంటాయి, వృద్ధాశ్రమాలు ఉంటాయి. ఇలాంటి చోట్ల వాళ్ళ ముఖాలలో, ఆ చిన్నపిల్లల ముఖాలలో కానివ్వండి, వృద్ధుల ముఖాలలో కానీ చిరునవ్వులు చూసేదానికి మన వంతు కూడా మనం సహాయం చేద్దాం. ఈ పండగ వాతావరణంలో వాళ్ళని కూడా వాళ్ళకు కూడా ఏదైనా చిన్న చిన్న పిండి వంటలు కానివ్వండి, లేదంటే వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న గేమ్స్ ఏర్పాట్లు చేసి, లేదంటే వాళ్ళలో కూడా ఒక ఉత్సాహాన్ని ఉత్సాహాన్ని నింపి మనమున్నాము మన సమాజంలో ఈ పిల్లలకు తల్లిదండ్రులు లేక కొంతమంది వృద్ధాశ్రమంలో ముసలి వాళ్ళు ఇలాంటి ఎంతోమంది ఉన్నారు. వీళ్ళందరికీ తోడుగా మనం ఉన్నాం అనే ఒక ధైర్యాన్ని ఇచ్చేలాగా ఈ పండగ వాతావరణం కూడా ఆ పిల్లలలో కానీ, ఆ వృద్ధుల్లో కానీ అందరిలో కూడా చైతన్యవంతులుగా తీసుకొచ్చి మనమున్నాం అనే ఒక ధైర్యాన్ని ఇచ్చి వాళ్ళకు కూడా ఏదైనా బహుమతుల రూపంలో కానివ్వండి, లేదంటే ఆ పండగ మూడు రోజులు ఏదైనా వాళ్ళకు పిండి వంటలు, ఇప్పుడు మన నెలలో మనం పిండి వంటలు చేసుకుంటాం, మనం తింటూ ఉంటాం, చేస్తూ ఉంటాం. ఇలాగా ఇలాంటివి కూడా పిండి వంటలు కానివ్వండి, ఏ విధంగా ఆ పిల్లలకు అందేలాగా మరియు వాళ్ళు కూడా మనతో పాటు సమానంగా ఏవైనా కానీ పండగ జరుపుకునేలాగా వాతావరణం తీసుకొస్తారని కోరుతున్నాను. ఎవరైనా అలాంటి పిల్లలకు సహాయం చేయాలి అనుకుంటే స్క్రీన్ ప్లే మీద మీకు నంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. మీ ద్వారా ఆ పిల్లలకి మీరు చేయాలనుకున్న పనులు మా ద్వారా మేము చేరవేస్తాం. అలాగే మీరు కూడా ఆ రోజు ఆ ప్రోగ్రాంలో పాల్గొనాలి అనుకుంటే సంతోషంగా ఆ ప్రోగ్రాం స్టార్ట్ అయ్యేటప్పుడు మీ అందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఆ ప ఆ యొక్క పిల్లలతో, ఆ యొక్క వృద్ధులతో సంతోషంగా మనం కూడా వాళ్ళ కుటుంబ సభ్యులమే అని తెలియపరుస్తూ, అన్న చిన్నపిల్లలకు అన్న తమ్ముళ్ళలాగా, నెక్స్ట్ ముసలి వాళ్ళకు వాళ్ళ కొడుకుల్లాగా మనం ఒక ధైర్యాన్ని ఇచ్చి ఈ పండగ వాతావరణాన్ని మనం కూడా వాళ్ళతో సంతోషంగా నడుపు గడుపుకోవాలని కోరుకుంటున్నాను. మీరు ఏదైనా కానీ మనం పండగ వాతావరణంలో తెలుసో తెలుగో చాలా ఖర్చులు పెడుతూ ఉంటాం, కొన్ని కొన్ని ఖర్చులు పెడుతుంటాం. ఆ ఖర్చులలో ఒక రూపాయి మంది కాదు అనుకుంటే ఇలాంటి వాళ్ళ ముఖాలలో చిరునవ్వులను వెదజల్లేలాగా మనం చూడవచ్చని కోరుకుంటున్నాను. మీరు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే కనుక కింద ఉండే డిస్ప్లే నెంబర్పై ఆ డిస్ప్లే నెంబరు టెలికాస్ట్ అవుతుంటుంది. దాని ద్వారా మీరు ఫోన్పే ద్వారా కానీ, పేటిఎం ద్వారా కానీ ఎలాగైనా మీరు అందించవచ్చు. లేదా ఫోన్ చేసి అదే నెంబర్కి మీరు వాళ్ళకు ఏం చేయాలనుకున్నారో తెలియపరచవచ్చు. Thank you very much.